Hi dear students, welcome back to my channel. Graduate Aptitude Test Engineer GATE 2026 వచ్చేసింది. మరి దీనికి సంబంధించిన దీన్ని gate మీ అందరికీ తెలుసు, రోజు నేను ఎడ్యుకేట్ చేస్తున్న ప్రతి ఒక్క స్టూడెంట్స్ని. gate ద్వారా మనం ఎంటెక్ చేయొచ్చు. అదేవిధంగా ఐఐటీలో, ఐఐఎస్సి బెంగళూరులో ఎంటెక్ చేసే అవకాశం ఉంది. ఎన్ఐటీలో కూడా ఎంటెక్ చేయొచ్చు. అదేవిధంగా మరి పబ్లిక్ సెక్టార్ యూనిట్లో డైరెక్ట్ జాబ్ కొట్టేసేయచ్చు. దీనికి సంబంధించిన అప్డేట్ ఈరోజు పబ్లిక్ సెక్టార్లో భాగంగా DRDO, Defence Research and Development Organisation. ఇది ఎంతమందికి తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ కామెంట్లో పెట్టండి. డిఆర్డిఓ is the ఇండియాలో నంబర్ 1, ఇది సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ అమ్మ. ఇది పబ్లిక్ సెక్టార్ అంటే వేరు వస్తుంది. డిఆర్డిఓ ఇది pure government, pure central government job. దీనిలో ఈ డిఆర్డిఓలో మీకు జాబ్ వస్తే సాటర్డే సండేస్ కూడా హాలిడేస్ ఉంటాయి. లైక్ ఏ సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ లాగా సాటర్డే సండేస్ కూడా హాలిడేస్ ఉంటాయి. సపోజ్ పబ్లిక్ సెక్టర్లో చేరారనుకో, సపోజ్ మీరు పబ్లిక్ సెక్టర్లో బిహెచ్ఈఎల్ కానీ, ఎన్టీపీసీ కానీ, గెయిల్ కానీ ఇలా చేరితే ఓన్లీ సండే మాత్రమే హాలిడే ఉంటుంది. ఇక్కడ Saturday Sunday you will get opportunity Saturday Sunday. Scientist below దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఒక్కసారి అది చూసేద్దాం. ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా gate మీద ఫోకస్ చేయండి. ఈసీ కానీ, త్రిబుల్ ఈ కానీ, ఇన్స్ట్రుమెంటేషన్, మరి electrical and electronics, computer science తక్కువ. ఇక్కడ అందరికీ ఉంటాయి. డిఆర్డిఓలో అన్ని బ్రాంచెస్కి మరి పోస్టులు అయితే ఉంటాయి. దాన్ని చూసేద్దాం. నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. ఇది డిఆర్డిఓ వెబ్సైట్ అమ్మ, Defence Research and Development Organisation వాళ్ళ వెబ్సైటు. దీన్ని RAC, Recruitment Assessment Centre wing వాళ్ళు దీన్ని పెట్టారు. దీనికి సంబంధించిన అప్డేట్ అయితే ఆల్రెడీ మనకు నోటిఫికేషన్ వచ్చేసింది. ఇక్కడ చూసారా మీరు? ఇక్కడ చూడండి క్లియర్గా, డెఫినెట్గా నేను ఇక్కడ జూమ్ చేశాను. Requirement of valid GATE score for the direct recruitment of 2026కి. ఇది ఎప్పుడు వచ్చింది డేటు? మనకి వచ్చిన date published on 27th August 2025, బుధవారం మనకి వినాయక చవితి రోజు ఇది నోటిఫికేషన్ వచ్చింది. ఈ నోటిఫికేషన్ ఏముందో, దీనిలో ఏముందో, దీని వీళ్ళు డిఫరెంట్ డిఫరెంట్గా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కూడా వీళ్ళు తీసుకుంటారు. ఇప్పుడైతే మనకి సంబంధించిన నోటిఫికేషన్లో requirement of valid GATE score for direct recruitment of scientist B, direct అనమాట. డైరెక్ట్గా మీరు డిఆర్డిఓలకి ఎంటర్ అయిపోయి ఒకసారి దీన్ని క్లిక్ చేస్తే చూద్దాం ఒకసారి. దాన్ని క్లిక్ చేసిన తర్వాత ఇలా వచ్చేసింది చూడండి. Direct pure central government of job, scientist B, gazetted rank అమ్మ. దీనికి Government of India, Minister of Defence అనమాట. డైరెక్ట్గా మీరు మినిస్ట్రీతో, డిఫెన్స్ మినిస్టర్తో డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వదు ఫ్యూచర్లో. మీరు సపోజ్ సైంటిస్ట్ మరి 50, 55, 56 ఏళ్ళు వచ్చేసరికి డిఫెన్స్ మినిస్టర్తో డైరెక్ట్ ఇంటరాక్షన్ అనమాట. Direct adviser to the ministry, adviser to the defence మినిస్ట్రీతో ఇట్లా రావచ్చు. ఇలాంటి మంచి మంచి పోస్టులు ఉంటాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్టర్. అంటే దీనిలో కొద్దిగా శాలరీ తక్కువే ఉంటుంది. మరి పబ్లిక్ సెక్టార్తో కంపేర్ చేసినప్పుడు ఎన్టీపీసీ, గెయిలు, బిహెచ్ఎల్తో కంటే కొద్దిగా శాలరీ అయితే కొంచెం తక్కువే ఉంటుంది. కాకపోతే దీనికుండా గౌరవము, దీనికుండా హోదా ఉంటుంది. చూడండి, ఇక్కడ Government of India Minister of Defence, Defence R&D Organisation, Recruitment Assessment Centre public notice 27ని ఇచ్చేసారు. 27 మనకు పబ్లిక్ నోటీస్ ఏమి ఇచ్చారు? Requirement of valid GATE score for direct recruitment of Scientist B DRDO. Be known candidates desire of to the recruitment to the post of Scientist B in Defence DRDO organisation may be notify the vacancies of Scientist B for the academy for the year 2026. ఇది గుర్తుపెట్టుకోండి. Next few months, ఈ next few months depending upon the requirement, అంటే రిక్వైర్మెంట్లో సంబంధించి the direct recruitment for post of Scientist B will be conducted based on the valid GATE score. గుర్తుపెట్టుకోండి, వ్యాలిడ్ gate స్కోర్ అంటే లాస్ట్ ఇయర్ 2025 gate స్కోర్స్ కూడా ఎలిజిబుల్ అనమాట. gate స్కోర్ 2 సంవత్సరాలు ఉంటుంది. లాస్ట్ ఇయర్ రాసిన వాళ్ళు 2025, 2020, అంటే ఈ సంవత్సరం రాసిన వాళ్ళు 2026, 26, 27 కూడా ఉంటుంది, వ్యాలిడ్ ఉంటుంది. Graduate aptitude test engineering score and written test interview for the, ఇక్కడ రిటన్ టెస్ట్ are అన్నాడు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళు సేఫ్ సైడ్కి ఏదో పెట్టుకున్నారు, డైరెక్ట్ ఇంటర్వ్యూ కాకపోతే ఇక్కడ ఆర్ అనే పదం వాడాడు. ఇక్కడ score or written test interview for the vacancies in the discipline for which GATE is conducted, including those under life sciences, under humanities. Life sciences కూడా ఉంటాయి కదా, mathematics, physics, chemistry, life sciences, humanities, social sciences వాళ్ళకి కూడా పోస్టులు ఉంటాయి. Only those candidate who will pass the valid GATE score on the crucial date of eligibility will be consider for short listing for test or interview. అంటే వీడు ఇక్కడ టెస్టే ఉండదా మీకు టెస్ట్ ఏ ఉండదు, డైరెక్ట్ ఇంటర్వ్యూ. అంటే వాళ్ళ పాలసీ ప్రకారము టెస్ట్ అని అంటే ఆర్ అని ఇచ్చాడు కదా, గుర్తుపెట్టుకోండి. మరి అదేవిధంగా the candidates belong to the psychology stream may, psychology stream ఉంటుంది కదా, వాళ్ళు stream may note the short listing for the interview in the stream will be based on valid GATE score in psychology discipline. ఇది ఎక్సెస్ ఈ కోడ్ రాయాలి. The detailed advertisement along with eligibility criteria notified in the employment news as well as the coming employment news. అంటే మీకు జనవరిలో ఆ ప్రాంతంలో ఇంకా 2-3 నెలల తర్వాత మీకు డీటెయిల్డ్ నంబర్ ఆఫ్ పోస్ట్ వస్తాయమ్మ. నంబర్ ఆఫ్ పోస్ట్ మీకు డిఆర్డిఓ తెలుసు కదా, డిఆర్డిఓలో ఇండియాలో చాలా మంది, సపోజ్ హైదరాబాద్ తీసుకున్నాం, హైదరాబాద్లో హైదరాబాద్ తీసుకున్నాం, డిఆర్డిఎల్ డిఆర్డిఓకి ల్యాబొరేటరీస్ ఉంటాయి. Defence Research and Development Laboratory, RC Research Centre Imrat, మన అబ్దుల్ కలాం కూడా చేశారు దానిలో. ఆర్సీ చేసి డిఫెన్స్ మెటీరియల్ డిఎంఆర్ఎల్ ఉంటుంది, DMRL Defence Material Research Laboratory, DLRL, ఇట్లా హైదరాబాద్లో చూసిన DLRL Defence Electronics Research Laboratory, వీళ్ళు మిసైల్స్ మీద రీసెర్చ్ చేస్తారు, డిఆర్డిఎల్. ఇలా హైదరాబాదులో ఆర్సీఐ ఒక 4-5 ల్యాబ్స్ ఉంటాయి. అసలు బెంగళూరులో అయితే మొత్తం కుప్పలు కుప్పలుగా డిఆర్డిఓ ల్యాబొరేటరీస్ ఉంటాయి ఆడా కానీ చాలా. మరి అదేవిధంగా LRD Electronic Research, Radar Electronic Research Development Laboratory, LRD. LRD అంటే వీళ్ళు బెంగళూరులో రడార్స్ డెవలప్ చేయటంలో ఎక్స్పర్ట్స్ అన్నమాట. బెంగళూరులో రాడార్స్ చేసి వీళ్ళకి బిఈఎల్ భారత్ ఎలక్ట్రానిక్స్ ఇంటర్గ్రేట్. అదేవిధంగా వైజాగ్లో మనకి తెలిసింది వైజాగ్లో NSTL Naval Science Technological Laboratory ఇది కూడా వైజాగ్ ఒకటే ఉంది. ఎందుకంటే అక్కడ సముద్రం ఉంది కదా, ఆ ప్రాంతంలో వీళ్ళు రీసెర్చ్ చేయడానికి అనేకమైన డేటా వైజాగ్లో ఉంది. మరి నార్త్ సైడ్ కేరళలో కానీ, అదేవిధంగా తమిళనాడులో ఆవిడ హెవీ వెహికల్ దానిలో ఉంది కావడం. మరి అదేవిధంగా లక్నోలో ఉంది, లక్నో, ఈ విధమైన ప్రతి రాష్ట్రంలో. సపోజు మీరు ఒరిస్సాలో చూసారు, ఇంటీరియర్ టెస్ట్ రేంజ్ సెంటర్ ఉంటుంది, ఐటీఆర్ అంటారు దీన్ని, Interior Test Range Centre, interior Orissa Chandipur. మరి ఐటీఆర్లో ఈ మిస్సైల్స్ని డైరెక్ట్గా టెస్ట్ చేస్తారన్నమాట. ఒరిస్సాలో ఆ సముద్రం పక్కన ఉంది అవుట్. ఇట్లా అనేకమైన ల్యాబొరేటరీస్ దేశవ్యాప్తంగా కలకత్తా కానీ, మరి భోపాల్ కానీ, ఇండోర్ కానీ, అన్నీ కానీ, నాగ్పూర్ అన్నింటిలో డిఆర్డిఓ ల్యాబొరేటరీస్ ఉంటాయి. మిమ్మల్ని ఎక్కడైనా మరి వాళ్ళు ఆ ప్లేస్ చేసే అవకాశం అయితే ఉంది. సరే, ఒకసారి లాస్ట్ ఇయర్ అడ్వర్టైజ్మెంట్ ఉంది, ఒకసారి చూసేద్దాం. సరే, దీనిలో ఏంటంటే ఇన్ డీటెయిల్గా వీళ్ళు ఇవ్వాల లాస్ట్ ఇయర్ ఎన్ని పోస్టులు ఉన్నాయి అనేది ఒకసారి చూద్దాం. ఇది చూడండి, ఇక్కడ రిక్రూట్మెంట్ అసెస్మెంట్ సెంటర్ ఆర్ఏసి వాళ్ళు ఏంటంటే లాస్ట్ ఇయర్ ఎన్ని పోస్టులు ఇచ్చారో ఒకసారి ఇచ్చేసారు వీళ్ళు. Lucknow road, Timarpur, direct recruitment for the post of scientist B. ఇది వీళ్ళు లాస్ట్ ఇయర్ 127 పోస్టులు ఉన్నాయమ్మా లాస్ట్ ఇయర్. సైంటిస్ట్ బి అడాలో వచ్చి 9 పోస్టులు. ఇది అడా అనేది ఒక అటానమస్ ఆర్గనైజేషన్, బెంగళూరులో ఉంటుంది, ఏరోనాటికల్ డెవలప్మెంట్ ఏజెన్సీ అమ్మ. వీళ్ళకి మీకు ఇక్కడ డైరెక్ట్ క్వార్టర్స్ కూడా అవైలబిలిటీ ఉంటాయి, నో ప్రాబ్లం. క్వార్టర్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. మీరు ప్రిపేర్ అవ్వండి, డైరెక్ట్గా ప్రిపేర్ అవ్వండి. అమీర్పేట కోచింగ్ సెంటర్ చుట్టూ తిరగమాకండి. ఇక్కడ ఆల్మోస్ట్ ఆల్ మీకు అక్కడ అమీర్పేట చుట్టూ తిరిగితే ఒక 20,000 30,000 శాలరీ మీకు తుమ్మితే ఊడిపోయే ముక్కులాగా ఉంటుంది ఆ జాబులు లాంటివి. అలాంటి పరిస్థితుల్లో మరి కొంతమంది ఎవరైనా ఉంటే మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు మీ యొక్క ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియోస్ని షేర్ చేయండి. వీడియోస్ కంటిన్యూస్గా పబ్లిక్ సెక్టార్ గురించి, gate గురించి వస్తానే ఉంటాయి. మనం ఆల్రెడీ JEE main advance మన స్టూడెంట్స్ అందరూ కూడా చదువుతున్నారు. JEE మెయిన్ ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఇప్పుడు JEE మెయిన్కి సంబంధించిన అప్డేట్స్ ఇంకా ఎక్కువ లేవు కాబట్టి gate గురించి మనం ఈ వీడియోలో మనం చెప్తున్నాం. ఏంటంటే ఎప్పుడు ఏది జరిగితే అది ఆ కరెంట్ న్యూస్ ప్రకారం మనం చెప్తూ ఉంటాం కాబట్టి ఇప్పుడు JEEకి సంబంధించిన నోటిఫికేషన్ త్వరలో వస్తుంది, దానికి సంబంధించిన వీడియోలు కూడా పెడతా ఉంటాం. ప్రస్తుతానికి GATEకి సంబంధించిన స్టూడెంట్కి బెనిఫిట్ అనమాట, direct jobs, direct MTech. Direct MTech అంటే మీకు 13,000 స్టైఫండ్ వచ్చేస్తుంది. ఐఐటి, ఐఐసి ఇది సంబంధించి ఇక్కడ మరి ఇక్కడ నోటిఫికేషన్ చూడండి. ఇక్కడ శాలరీ చూస్తే ఇక్కడ వీళ్ళు 7th pay commission 56,000 రూపాయలు శాలరీ ఉంది. Include total emolument of HRA upper at the time of joining approximately 1 lakh అంట. 1 lakh salary, 1 lakh salary at present metro city rate. మెట్రోలో ఉంటే మీరు 1 lakh belongs to the navy, army వీటిల్లో యూనిట్స్లో మిమ్మల్ని పోస్ట్ చేయడం minister of defence, not transferable to DRDO if encadred post. ఇవి ఎన్కడర్డ్ పోస్ట్ అంట. ఎన్కడర్డ్ పోస్టు సైంటిస్ట్ బి అనమాట. వీళ్ళని ఆర్మీ హెడ్ క్వార్టర్లో నేవీ వీళ్ళని మరి ప్లేస్ చేయటం అయితే జరుగుతుంది. DRDO premier defence research organisation తెలిసిందే కదా, ఇది అడాలా ఉంటుంది. తర్వాత ఆర్మీ ఎస్టాబ్లిష్మెంట్స్లో మిమ్మల్ని పోస్ట్ చేస్తారు. ఇక్కడ చూసాడా, ఓన్లీ DRDOలో 127, అడాలా 9, వెనకాల వీటిల్లో ఇక్కడ చూడండి, ఇక్కడ పోస్ట్ ఇండివిజువల్గా మీరు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ చూసినట్టయితే the discipline wise అంటే ఈసీఈ బ్రాంచ్. అందుకని చాలామంది నేను చెప్తా ఉంటా, కోర్ బ్రాంచ్లు తీసుకోండి అమ్మా అంటే, లేదు నేను సిఎస్సి తీసుకుంటా, అదేవిధంగా IT తీసుకుంటా, మరి ఆర్టిఫిషియల్ మెషిన్ లెర్నింగ్ తీసుకుంటా. సరే మెషిన్ లెర్నింగ్ తీసుకున్నారంటే ఆ సబ్జెక్ట్లో మీరు అంత తరువుగా ఉంటల పిల్లలు. సబ్జెక్ట్ తీసుకున్నారు, సిఎస్సిలో తీసుకున్నారు, ఏ ప్రోగ్రామ్ అయినా రాసే పరిస్థితి లేదు. కొంతమంది స్టూడెంట్స్ నేను ఇంటర్వ్యూ చేస్తాను మా కంపెనీలో, కొంతమందికి చిన్న చిన్న ప్రోగ్రాములు కూడా రావటం లేదు, పేరుకి సిఎస్సి మాత్రమే. అలా అందుకని కోర్ బ్రాంచెస్ కూడా తీసుకోండి. ఇప్పుడు ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనిటీ DRDOలో ఇక్కడ 16 పోస్టులు, మొత్తం 35 పోస్టులు DRDOలో ఉంటాయి. అడాల 3, వెస్ట్ 2లో ఉన్నాయి. ఇక్కడ చూడండి క్వాలిఫికేషన్ సింపుల్గా ఏంటంటే బీటెక్ ఇన్ ఈసీఈ, తర్వాత valid GATE score, valid GATE score వీళ్ళు మాత్రం ఎలిజిబుల్. ఇక్కడ ఇచ్చారు కదా ఇండివిజువల్గా. సపోజ్ ఈసీఈ బ్రాంచ్కి electronics and electrical and electronics, electronics radio, అదేవిధంగా applied electronics and instrumentation, విధంగా electronics and instrumentation engineering, electronics and communication, electrical, ఈ బ్రాంచెస్ వాళ్ళు వీటికి ఎలిజిబుల్, అది గుర్తుపెట్టుకోండి. వీళ్ళు valid GATE score in electronics and communication engineering paper, ECE paper రాసి ఉండాలి, అది గుర్తుపెట్టుకోండి. తర్వాత మెకానికల్ ఇంజనీరింగ్, మెకానికల్ వాళ్ళకి 14 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. డిఆర్డిఓలో 33 పోస్టులు. మెకానికల్ చదివి valid GATE score. Computer science వాళ్ళకి మీరు కంప్యూటర్ సైన్స్ వాళ్ళకి తక్కువ పోస్టులు ఉండదు. చూడండి ఇక్కడ మీరు ఎలా 35 పోస్టులు ఈసీఈ వాళ్ళకి ఉంటే కంప్యూటర్ సైన్స్ 29. కంప్యూటర్ సైన్స్ కూడా బాగానే ఉండే ఇక్కడ. కంప్యూటర్ సైన్స్లో డిఆర్డిఓలో 29 పోస్టులు ఉన్నాయి, అడాలో 3, సిఎంఈ ఈ విధంగా ఉండే. Mechanical, computer science, electrical engineering 6 పోస్టులు, మెటీరియల్ ఇంజనీరింగ్ మెటీరియల్ 4 పోస్టులు ఉన్నాయి ఇక్కడ, 4 పోస్టులు ఉన్నాయి. ఇట్లా ఉంటాయి. ఇది లాస్ట్ ఇయర్ దాన్ని గుర్తుపెట్టుకోండి, this is not latest one. ఇది మనం ఆల్రెడీ చెప్పాం కదా, ఆల్రెడీ లేటెస్ట్ వన్ మనకి నోటిఫికేషన్ మాత్రమే ఇచ్చారు. ఇది ఇన్ డీటెయిల్గా డేటా మనకి లేటెస్ట్ డేటా రాదు. కొంతమంది స్టూడెంట్స్ సపోజ్ ఫిజిక్స్, కొంతమంది ఇది ఫిజిక్స్ అంటే పేపర్ కూడా పిహెచ్ చేసి ఉండాలి, మాస్టర్ డిగ్రీ ఎంఎస్సి ఫిజిక్స్లో అయి ఉండాలి, వాళ్ళకి 4 పోస్టులు. ఎంఎస్సి కెమిస్ట్రీలో 3 పోస్టులు ఉండాలి, 3 పోస్టులు ఉండి. మరి కెమికల్ ఇంజనీరింగ్ కొంతమంది స్టూడెంట్స్ కామెంట్, సార్ కెమికల్కి ఎంత ఉన్నాయి అంటే కెమికల్కి 3 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. GATE score in chemical engineering paper chemical వాళ్ళకి 3, ఏరోనాటికల్ వాళ్ళకి 5 ఉన్నాయి. మ్యాథమెటిక్స్ ఎంఎస్సి మ్యాథమెటిక్స్ 2 పోస్టులు ఉన్నాయి ఇక్కడ. సివిల్ ఇంజనీరింగ్ 1 పోస్ట్ ఉంది. అంటే ఈ విధంగా ఈ పోస్టులు అనేవి last year just for idea కోసం చూపిస్తున్నాను అమ్మ, ఇది జస్ట్ ఫర్ ఇది దీనికి సంబంధించిన సివిల్ డిగ్రీకు డిఆర్డిఓలో బయోమెడికల్ ఇంజనీరింగ్ 2 పోస్టులు ఉన్నాయి. ఇది బయోమెడికల్ వీళ్ళకి ఎలాంటి వాళ్ళు స్టూడెంట్స్ ఉండరు, బయోమెడికల్కి సంబంధించిన వాళ్ళు ఉండరు కాబట్టి. ఎండోమలు బయోస్టాటిస్టిక్స్, క్లినికల్ సైకాలజీ ఈ విధంగా మొత్తము పోస్టులు డిఆర్డిఓలో వచ్చేసి 125 పోస్టులు అయితే ఉన్నాయి. అడాల 9, విసి 3. ఇది డిఫరెన్స్. ఇది మనకు సంబంధించిన డిఆర్డిఓలో 125 పోస్టులు ఉంటాయి. ఆల్ ఓవర్ ఇండియాలో డిఆర్డిఓకి సంబంధించిన ఎస్టాబ్లిష్మెంట్ కూడా నేను వీడియో చేస్తాను. ఇక్కడ eligibility criteria unreserved 35 years, SC ST 40 years అమ్మ, నేను కూడా ఎలిజిబుల్ మరి ఆ విధంగా కూడా ఇక్కడ ఉంది. 35 ఇయర్స్, 35 ఇయర్స్ నుంచి 38, 35, 40 అట్లా వాళ్ళకి relaxation, age relaxation up to 10 years for వీళ్ళు కూడా మరి ఎలిజిబిలిటీ కదా ఉంది. Verification of the valid GATE score, verification of And day of interview candidate may have to validate their GATE score by logging into the verify చేసుకుంటారు. సెలక్షన్ ప్రాసెస్ ఏంటంటే షార్ట్ లిస్టెడ్ క్యాండిడేట్స్ ముందు క్యాండిడేట్స్ షార్ట్ లిస్టెడ్ చేస్తారు. Basis of GATE score will be required to appear. Personal interview to be held and ఢిల్లీలో మనకి తిమ్మాపూర్లో ఉంటుంది. ఇది ఈ విధంగా ఉంటుంది. ముందు మనం అప్లై చేసుకోవాలి. ఇంకా అప్లై చేసుకోవటానికి రాలేదు. జస్ట్ మనము ఇక్కడ documents be uploaded by online, GATE score, scan signature, మరి మీ యొక్క క్వాలిఫికేషను ఇవన్నీ కూడా అప్లై చేసుకోవాలి మీరు. ఇది స్టూడెంట్స్ మరి జనరల్ ఇన్ఫర్మేషన్. ఇది లాస్ట్ ఇయర్. మనకి ఈరోజు డేటా అయితే ఇంకా రాలేదు. సపోజు ఈరోజు తిమ్మార్పు ఇది చూద్దాం ఇక్కడ. ఇది లేటెస్ట్, ఇది కరెంట్ అనమాట. 27 ఆగస్టు 2025 కరెంట్ వచ్చేసింది. ఈ డేటా రాలేదు. దీనికి సంబంధించిన ఇన్ డీటెయిల్ డేటా అయితే ఇంకా 2-3 మంత్స్లో నేను మన వీడియో చేస్తాను. అందుకని మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది this is not for entertainment channel కాదు కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది ఒక గోల్డ్ లాంటిది. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు అనేక విషయ డీటెయిల్స్ తెలుస్తాయి. మరి ముఖ్యంగా లాస్ట్ నేను చెప్పేది అందుకని మీరు ఎఫర్ట్ పెట్టండి. మీరు gate మీద ఎఫర్ట్. gate చాలా ఈజీ, డెడ్ ఈజీగా ఉంటుంది. gate అంత ఈజీ ఏ ఎగ్జామినేషన్ లేదమ్మా. నేను చేసి నేను 21st rank, all India rank 21st రాశాను. మనం 2000లో రాశాను అనమాట. ఆల్రెడీ 25 ఇయర్స్ అయిపోయింది నేను gate ఎగ్జామినేషన్ రాసి. పిల్లలు చాలా ఈజీగా ఉంటుంది, డెడ్ ఈజీగా ఉంటుంది. కాకపోతే ఏంటంటే టెక్స్ట్ బుక్ చదవండి, ఇంజనీరింగ్ టెక్స్ట్ బుక్ చదవండి. ఏదో మార్కెట్లో జరిగే చిల్లర చిల్లర బుక్స్ చదువుకుంటే gate కి మీరు పనికిరారు. ఆ బుక్స్ వల్ల ఏంటంటే జస్ట్ మీరు అకాడమిక్, మీరు బీటెక్ ఎగ్జామినేషన్ పాస్ అవటానికి ఆ బుక్స్ పనికి వస్తాయి కాబట్టి పనికిరావు. సపోజు నేను ఈసీఈ స్టూడెంట్కి చెప్తాను. ఈసీఈ ఫర్ ఎగ్జాంపుల్ ఈసీఈలో ఎలక్ట్రానిక్ డివైజెస్లో మిల్లిమ్యాన్ హాల్కేస్ ఉంది. మిల్లిమ్యాన్ హాల్కేస్ అని మిల్లిమ్యాన్ ఎంహెచ్ అండ్ బుక్స్ ఉంటుంది. రెండోది వచ్చేసి Roy Chowdhury, operation amplifiers by Roy Chowdhury. ఇలా మంచి మంచి టెక్స్ట్ బుక్లు ఉన్నాయమ్మా. ఇది నేను చదువుకున్నప్పుడు అసలు ఈ టెక్స్ట్ బుక్ నుంచే మేము రాసినప్పుడు IIT Kharagpur as it is దించేసాడు. ఆ టెక్స్ట్ బుక్ నుంచే దించేసాడు చెప్తున్నా. నా gate స్కోర్ వచ్చిందంటే ఆ టెక్స్ట్ బుక్లు చదవమంటే నేను gate స్కోర్ వచ్చింది. మిల్లిమ్యాన్ హాల్పేక్స్, రాయ్ చౌదరి. మూడోది మనకి ఇంజనీరింగ్ మ్యాథమెటిక్స్ బై బిఎస్ గ్రావెల్, అలాంటి బుక్స్ ఉన్నాయి. సపోజ్ ఈసీ కానీ త్రిబుల్ ఈ కానీ ఈఎన్ ఎలక్ట్రానిక్స్ అండ్ ఇన్స్ట్రుమెంటేషన్లో electrical and electronics and instrumentation measurement techniques by ఒక పెద్ద బుక్ ఉంటుంది. ఆ బుక్ కూడా చదవండి. అన్నీ దానిలోనే ఉంటాయి. మీకు ట్రాన్స్ఫార్మర్కి సంబంధించిన అన్ని డీటెయిల్స్ దానిలోనే ఉంటాయి, చదువుకోండి. తర్వాత మైక్రో ప్రాసెసర్కి సంబంధించింది 8085 micro processor instructions, 8086 micro processor instructions, ఇవన్నీ ప్రిపరేషన్ చేయండి. నా యొక్క అనుభవాలను నేను చెప్తున్నాను అక్కడక్కడ, అంటే ఇన్ డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను కాబట్టి. ఈ లాస్ట్ ఏమేమి బుక్కులు, రాయ్ చౌదరి, తర్వాత మిల్లిమ్యాన్ హాల్కేస్, ఇలాంటి మంచి మంచి Operation digital electronics Morris Meno, especially digital electronics మీకు గేట్స్ చూసే ఉంటారు కదా, NAND gate, NOR gate, Morris Meno computer organisation వాళ్ళకి కూడా ఉంది. ఇది digital electronics by Morris Meno. ఇది మంచి బుక్. ఇలాంటి ఒక 5-6 బుక్స్ ఉన్నాయేమో, 5-6 బుక్స్. ఈ 5-6 బుక్స్ కుస్తీ పడితే మీకు gate రావటం పక్కా అనమాట, కొట్టేస్తారు అంతే. ఒక 5-6 బుక్స్ టెక్స్ట్ బుక్లు పక్కన పెట్టుకుని ఈ digital electronics book, Roy Chowdhury book, తర్వాత మిల్మ్యాన్ హాల్కిస్ బుక్ పెట్టుకొని ఏమన్నా డౌట్ వస్తే మీరు వీడియో కూడా చూడండి. మా టైంలో ఇలాంటి యూట్యూబ్ వీడియోస్ లేవు కాబట్టి ఇది కూడా చూడండి. All the best. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మీరు ఎఫర్ట్ పెట్టండి, ఎఫర్ట్ పెట్టేసేస్తే మీకు ఆటోమేటిక్ ఈ జాబ్స్ మీ ఇంట్లోకి వచ్చేస్తాయి, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఒక్కరికి ఇంటిని తడతాయి, మీకు జాబ్ వచ్చింది, డిఆర్డిఓలు వచ్చింది, పిఎస్సీలు వచ్చిందని తడతాయి అనమాట. తట్టి మిమ్మల్ని లేపుతాయి. మీరు ఏ అమీర్పేట కోచింగ్ సెంటర్ల చుట్టూ చెప్పులు, బూట్లు, షూస్ అరిగేలా తిరగవలసిన అవసరం లేదు. All the best student, thank you, all the best, bye.